జగద్గురువు పితామహ పత్రీజీ గారికి చప్పట్లతో ఒకసారి ధన్యవాదాలు చెప్పుకుందాం. మరి కర్తాల్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇక్కడ ఎంతోమంది వాలంటీర్స్గా వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అలాగే PMC వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి ఏవి తయారు చేసి చాలా చక్కగా చూపించారు. అలాగే మనకు లైవ్ చూపిస్తున్నారు. అందరివి ధ్యానోదయం అనుకోండి, ఇంకా రకరకాలుగా ఎంతో కృషి చేస్తున్నటువంటి పిఎంసిలో పనిచేస్తున్న వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు ఈశ్వరయ్య, నాది వీపనగండ్ల. మరి రెండు వేల ఒకటి నుంచి సార్ పరిచయం అయింది, అప్పటి నుంచి ధ్యానం చేస్తున్నాను. ముఖ్యంగా శ్రీశైలము రెండు వేల తొమ్మిదిలో తాండవ శివ ధ్యాన మహాయజ్ఞము ప్లేస్ చూడడానికి వెళ్ళినప్పుడు అటు నుంచి ఇటు వస్తున్నప్పుడు మరి శ్రీశైలం వెళ్ళే భక్తులు అందరికీ కూడా మనము ధ్యానము భోజనము రెండు నేర్పియాలి. ప్రతి వ్యక్తి కూడా దేవుడెక్కడా దేవుడెక్కడా అనే దేవులాడేవాడికి తానే దైవం అన్నది చెప్పడం చాలా విశేషము. తప్పకుండా అది తెలియజేయాలంటే గురువుగారి ఆశయ సాధన ఒకటే. వెళ్ళే భక్తులకు చక్కని ఆశ్రమం నిర్మిద్దామన్నారు. అది కూడా ఓం ఆకారంలో. అంటే ఓం అన్నది సృష్టిలో అది మూలము, అది ఓంకారనాదము. మొట్టమొదటిగా సృష్టి ఉద్భవించినప్పుడే ఓంకారనాదంతోనే మన జీవాత్మ పరమాత్మ నుంచి జీవాత్మ ఉద్భవించి అదే అద్భుతంగా జ్ఞానం పొంది మళ్ళీ పరమాత్మగా తయారవడానికి వచ్చింది. ఓంకారం అంటేనే అకార ఉకార మకార సమ్మేళనం. మరి ముఖ్యంగా జాగృత అవస్థ అకారం అంటే, ఉకారం అంటే స్వప్న అవస్థ, మరి మకారము అంటే సుషుప్తి అవస్థ. ఈ మూడు అవస్థల చేరుకోవాలి మానవుడు. మరి ముఖ్యంగా ఓం ఆకారంలో అష్టాదశ శక్తిపీఠాల ముఖ్యోద్దేశం ఏమంటే, శివుడి భార్య పార్వతి, ఆమె చనిపోయినప్పుడు ఎన్నో పద్దెనిమిది క్షేత్రాల్లో ఉన్నటువంటివిని అష్టాదశ శక్తి పీఠాలుగా అక్కడ నిర్మించమని సారు చెప్పడం జరిగింది. అది అద్భుతంగా సారు ఆశయ సాధనలో రెండున్నర ఎకరాల ఓం బేసులో మరి పద్దెనిమిది పిరమిడ్లు, పద్దెనిమిది బై పద్దెనిమిది సైజు, కింగ్ ఛాంబరు అవన్నీ గాడు సారు సూచన మేరకు మన మాస్టర్స్ అంతా ఇందాక మాట్లాడిన వాళ్ళు రవి అయితే మీ, మరి వైడి గుప్తా గారు అయితే మీ, మారం సారు, పత్తి రవికుమారు అందరం కలిసి అది ఎంతో శ్రమ కోర్చి పని చేయడం జరిగింది. మరి అచ్చంపేట వాసులు చాలా సహకరించారు. అలాగే ప్రతి జిల్లాలో ప్రతి అందరి సహకారంతో మరి ఏవీలో చెప్పినట్టు అది అన్నీ అద్భుతంగా జరుగుతున్నాయి, ఇంకా జరగబోతున్నాయి. రాబోయే రోజుల్లో కూడా అక్కడ సాధన చేసుకొని ఆత్మ ఉన్నతికి ఎంతో కృషి చేయడానికి అవకాశం కల్పిస్తాము, అన్ని అవకాశాలు ఉచితంగా అందిస్తాము అని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి PMC మరియు ఇక్కడ కర్తాల్ కైలాసపురి వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ thank you, thank you sir.